మన ధర్మశాస్త్రం నీతాలు నీతులు చెప్తాడు. నీతులన్నీ మనకు మనల్ని కంట్రోల్ చేయడానికే. ఆ పుస్తకాలు ఒక్కటి పాటించాడు. ఇలా బి బి ఆవు గోమాత అంటాడు. భారతదేశంలో భారతదేశం రెండవ అతిపెద్ద ఏది బీఫ్ ఎక్స్పోర్ట్ చేసే దేశం. మరి భారతదేశంలో ఉన్న బీఫ్ కంపెనీలు ఎవరైనా అంటే మళ్ళీ అదే బాపనోని ఉన్నాయి. అదే బీజేపీకి డొనేషన్ ఇచ్చే కంపెనీలు ఎవరా అంటే ఇదే బీఫ్ కంపెనీలు అదే బాపనోడి ఉన్నాయి. వాడి అంటే దాని అర్థం ఏంది? వాడు మిగతా వాళ్ళని ఎందుకు చంపొద్దు అంటున్నాడు? వాటి చంపితే ఈ బాపనోడికి బీఫ్ ఎక్స్పోర్ట్ చేయడానికి ఆవులు దొరకాయి. బుద్ధిజం జైనిజం ఎందుకు ఫ్లరిష్ అయింది? ఈ బాపనోడు పెట్టిన హింస వల్లనే. మూలవాసులు వాళ్ళకి నచ్చిన దేవుళ్ళని మొక్కుకున్నారు, మంచి చేసిన వాళ్ళని. ఈ బాపనోడు అనే దుర్మార్గుడు ఉన్న పశు సంపద అంతా తీసుకుపోయి యొక్క అలా అలా వేసిండు. ఇది వన్ యజ్ఞాల యాగాలు, అశ్వమేధ యాగం అంటాడు. అశ్వమేధ యాగం అంటే ఏంది? అశ్వాన్ని నరమేధము, నరమేధం అంటే నాకు చంపడం, మేధం అంటే చంపడం. అశ్వమేధం అంటే ఏంది? అశ్వమేధ యాగం యొక్క రాజసూయ యాగం. అశ్వమేధ యాగం చేసిండు, యొక్క ధర్మరాజు చేసిండు, ఇంకో ఆయన రాముడు చేసిండు అని చెప్తారు కదా, పట్టాభిషేకం చేసిండు. అశ్వాన్ని వదిలేవారు. ఇక అది ఎంత దూరం పోతే అదంతా వీని రాజ్యమే. అది సక్సెస్ఫుల్ వచ్చినాక ఆ అశ్వాన్ని మేధం చేశారు. మేధం చేయడం అంటే చంపడం. చంపి ఆ అశ్వం యొక్క మాంసాన్ని వాని యజ్ఞంలో వేసేసి కొంత మిగిలింది వాడు యొక్క ఆ యొక్క ప్రసాదం లెక్క స్వీకరించి తినేవాడు. అట్లా పశువులను పశువులను వేసేవాడు. ఈ హింసను చూడలేక రాజులతో సహా ఈ బాపనోడు పెట్టే హింసను చూడలేక బుద్ధిజం జైనులకు పోయిన ప్రజలు. ఆ బుద్ధి మూలవాసులు మొక్కుకునే బుద్ధ బుద్ధుణ్ణి ఆ యొక్క బుద్ధిజం జైనికి సంబంధించిన అన్ని గుళ్ళని ఇలా ఈ బాపనోడు బాపనోడి యొక్క గుళ్ళగా మార్చుకున్నాడు. అర్థమైందా? మూలవాసుల దేవుళ్ళని దేవుళ్ళే కాదంటాడు వాడు. శూద్రు శూద్రుల దేవుళ్ళని దేవుళ్ళే కాదంటాడు. బాపనోడు చెప్పిన బ్రహ్మనే విష్ణుమూర్తే వాడు దేవుడు అంటాడు. ఎంత ఎంత అబ్యూస్, ఎంత అజ్ఞానం, ఎంత ఈ యొక్క. అందుకే అంటున్నా మనము ఎడ్డి నా కొడుకులం కావద్దురా అంటే చెప్తే వినరు. ఎవడు ఎవడైతే మనల్ని ఇబ్బంది పెట్టిండో మళ్ళీ వాడే చెప్పిందే మనం నమ్ము వింటా అంటే ఎట్లరా? ఒక్క ఒక వేదం తీయండి, ఒక రామాయణం తీయండి, ఒక మహాభారతం తీయండి, ఒక ఏ గుళ్ళ పూజారి ఏ మంత్రం అనేది తీయండి, ఏం పాడైందల్లా? పొద్దుగాల లేస్తే అన్ని అలా అల్ల భూత అబద్ధాలే, ఒక్కటి కూడా ఒక లాజిక్ తర్కానికి అందనటువంటి. ఒకప్పుడు వాళ్ళు మనుషులు మంచి రాముడు రాముని ఎందుకు దేవుడిని చేసి కూర్చుని పెట్టిండి బాపనోడు? రాముడిని ఆదర్శ పురుషుడన్నా ఎందుకంటే ఆదర్శ పురుషుడన్నా దేవుడన్నా ఎందుకు చేసిండు? బాపనోడు చెప్పింది గుడ్డిగా పాటించిన వాడు రాముడు, సొంత బ్రెయిన్ వాడని వాడు రాముడు. అర్థమైందా? అందుకని మిగతా వాళ్ళకి కూడా ఆదర్శప్రాయుడు. ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా బాపనోడు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ పాటించాలని ఆ పుస్తకం రాసిండు. అంతే. నేను అబద్ధం చెప్తే మనుధర్మ శాస్త్రం అనే పుస్తకాన్ని చదవండి, పరాశర స్మృతి అనేది చదవండి, మనుస్మృతి చదవండి, చరక సంహిత చదవండి, ఏ పుస్తకం అనేది చదవండి. అలా ఏది ఒక ఒక టెన్ పర్సెంట్ ఏమన్నా కొంచెం యూజ్ ఉండొచ్చు, కానీ ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ ఒక లాజిక్ అందనటువంటి ముచ్చటనే ఉంటది. ఆడి ఎందుకు పెట్టిండు ఆ శాస్త్రాలు, ఎందుకు పెట్టిండు ఆ నియమాలు ఎవరికి అర్థం కాదు, అప్పటి కాలమైనా ఇప్పటి కాలమైనా. అంటే ఒకటి వానికి పూర్తి నాలెడ్జ్ లేదు, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంది అంటే వాడికి వివక్షను పెంచి పోషించడం అలవాటు చేసుకున్నాడు, అర్థమైందా? సో అంత పోనీ అప్పుడు వానికి జ్ఞానం లేకనో ఏ కారణం చేతనో అయిపోయింది. ఇప్పుడు కొత్త పుస్తకం రాసుకున్నాం, స్వతంత్రం వచ్చింది, ఇప్పటికైనా మారాలి కదా. మళ్ళీ ఇప్పటికి ఇప్పుడు కూడా అవే చెత్త నింపుతా అంటే ఎంతవరకు కరెక్ట్? ఒక ఆధారం లేకుండా, ఒక శాస్త్రీయ దృక్కోణం లేకుండా ఎన్నేళ్ళు తీసుకుందాం ఇట్లా?